ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో మెడికల్ మాఫియా రాజ్యమేలుతోందని, నకిలీ మందులు, కల్తీ మందుల విక్రయాలు, అక్రమంగా బ్లడ్ ప్లాస్మా సీరం అమ్మకాలతో మనుషుల ప్రాణాలతో మెడికల్ మాఫియా చెలగాటమాడుతోందని, ఎలాంటి ముఠాలను అరికట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని Janasena party state official spokesperson P Keerthana demand చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో కీర్తన మాట్లాడుతూ మార్కెట్లో భారీగా డూప్లికేట్ మందులు చలామణిలో ఉన్నాయన్నారు. ప్రజలు సాధారణంగా ప్రతిరోజు వాడే అన్ని మందుల్లో కల్తీలు జరుగుతున్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాపులు, డ్రగ్ ఏజెన్సీలు, ఫార్మసీల్లో తనిఖీలు చేయకపోవడాన్ని కీర్తన తీవ్రంగా ఖండించారు. అలాగే కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం పేరుతో జరుగుతున్న దోపిడీ విచ్చలవిడిగా సాగుతోందన్నారు. మెడికల్ మాఫియా, నకిలీ మందుల విక్రయాలపై జనసేన పార్టీ అధికారంలోకి రాగానే వాటిని నియంత్రించడానికి చర్యలు చేపడుతోందని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు గుట్టా నాగరాజురాయల్, రామ్మూర్తి, బాబురావు, చంద్రారెడ్డి, శంకరనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం మొత్తం మీద డ్రగ్స్ మాఫియా అయితే జరుగుతూ ఉంది. నకిలీ మందులు, ఫార్మాసిటికల్గా నకిలీ మెడిసిన్స్ ఏవైతే హార్ట్కి, బీపీకి, డయాబెటిక్స్కి, గుండెపోటుకి ప్రతి ఒక్క దానికి నకిలీ మందులు చలామణి అవుతున్నాయి. మనం ప్రత్యేకించి గమనిస్తే సెప్టెంబర్ 2వ తేదీ 2023 కోటి రూపాయలకు విలువ చేసే నకిలీ మందులు రాష్ట్రంలోకి వచ్చాయి. దాంట్లో Tirupati కూడా ఉండడం నిజంగా బాధాకరం. మనం గమనిస్తే ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రైవేట్ షాపుల్లో, మెడికల్ షాపుల్లో ఎక్కువగా నకిలీ మందులు చలామణి అవుతున్నాయి. దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు రక్షణ లేకుండా ఇబ్బంది పడుతూ చాలా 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 మంది ఈరోజు బలి అయిపోతున్నారు ఈ నకిలీ మందుల వల్ల. మనం గమనిస్తే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఒకసారి తనిఖీలైతే షాపుల పైన, హాస్పిటల్ సిబ్బందుల దగ్గర, మెడికల్ ఫార్మాసిటికల్ కంపెనీస్లో చెయ్యాలి. కానీ అవి కూడా చేయకపోవడం వల్ల కోటి రూపాయలు విలువ చేసే నకిలీ మందులు ఈరోజు రాష్ట్రంలో చలామణి అవుతూ Tirupati కి కూడా రావడం జరిగింది. ఇక్కడ మీరు ప్రత్యేకించి గమనిస్తే ఈ నకిలీ మందులు ఏవైతే చలామణి అవుతున్నాయని కంప్లైంట్లు పోతున్నా డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెక్షన్ 22 ప్రకారం 1940 యాక్ట్ కింద వాళ్ళు వచ్చి చెక్ చేయాలి. కానీ చెయ్యకుండా వాళ్ళని ఏమని మభ్య పెడుతున్నారో అధికారులు, లేదు పొలిటీషియన్స్ ప్రెషర్ ఏముందో మనకు తెలియదు. కానీ చెకింగ్ అయితే జరగకపోగా విచ్చలవిడిగా ఈ డ్రగ్స్ అయి చలామణి అయి ప్రజల ఆరోగ్యాన్ని ఈరోజు పాడు చేస్తూ ఉంది. అందులో Tirupati కూడా ఉండడం మాకందరికీ బాధాకరంగా ఉంది. దీని నివారణ చర్యలు కూడా చేపట్టకపోకుండా ఆ మత్తులోనే ప్రజల్ని పెడుతూ వాళ్ళ ఆరోగ్యాల్ని బలి తీసుకుంటున్నారు. దీని వెనకున్న పొలిటీషియన్స్ ఎవరు, ఈ అధికారులను ప్రేరేపరుస్తున్నది ఎవరు, వాళ్ళని భయపెడుతున్నది ఎవరో ఖచ్చితంగా మేము మా ప్రభుత్వంలో నిగ్గు తేలుస్తాం. అలాగే మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే దీనిపైన కొరడా విధిస్తాం. ముఖ్యంగా మీరు గమనిస్తే దీని నివారణ చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యాల భద్రత కోసం మేము ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
వచ్చిన పేషెంట్లు ముంచేసే పరిస్థితి చేస్తున్నాడే తప్ప ఎవరు వెళ్ళినా కానీ అనవసరమైన టెస్టులు రాసి వేలు వేల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి గుంజుకొని టెస్టులు కానీ లేకపోతే స్కానింగ్లు కానీ ఇవన్నీ చేయడం వల్ల అవసరం లేనట్టు కూడా చేసుకొని ఒక పేషెంట్ వెళితే 5,000 రూపాయలు తక్కువ లేకపోతే హాస్పిటల్కి పోయే పరిస్థితి లేదు ఈరోజు Tirupati లో. కాబట్టి ఈ విధంగా మెడికల్ మాఫియా తయారైపోయింది. ఆరోగ్యశ్రీ అనేది ఆరోగ్యశ్రీ పేరుకు మాత్రమే ఆరోగ్యశ్రీ తప్ప ఆరోగ్యశ్రీలో చేరినప్పటి నుంచి ఆపరేషన్ చేసేంత వరకే వాళ్ళు బిల్ పే చేస్తారు. తర్వాత నెక్స్ట్ నుండి పూర్తిగా డబ్బుతోనే పని. అక్కడ పోయి చేరితే కట్టు మార్చాలంటే కూడా డబ్బు కట్టాల్సిందే.